khammam teddy ఏంటి అసలు? ఈ khammam teddy అనేది ఏడ పుట్టింది, ఎవరు పుట్టించారు, దీనికి పురుడు పోసిన వాళ్ళు ఎవరు? ఈ ముగ్గురు మూర్తుల ఏం పేరు?
నా పేరు khammam teddy అన్న.
Khammam Teddy.
మాది ఖమ్మం జిల్లా తల్లాడ మండలం రామన్జారు అనే గ్రామం అన్న మాది.
ఓకే
మా అమ్మ వాళ్ళు పని కోసం చెప్పి ఇటు సిటీ వాళ్ళు అంటే హైదరాబాద్ కానీ ఖమ్మం అని వాచ్మెన్కి వచ్చేవాళ్ళన్న.
ఓకే ఓకే. బిల్డింగ్స్ వాటర్ కొట్టడానికి.
కూలి పనికి కానీ ఏదైనా వెళ్ళేవాళ్ళన్న.
ఓకే
అలా ఖమ్మంలో సెటిల్ అయిపోయినాం అన్న. అక్కడ వాచ్మెన్కి అట్లా వేరే కోలపురం అని అందులో వర్క్ చేసేవాళ్ళన్న. అక్కడ సెటిల్ అయిపోయి ఇప్పుడు ఖమ్మంలోనే ఉన్నామన్న.
ఓకే.
అంటే teddy అనేది ఎందుకు వచ్చింది అంటే అన్న, అంటే చాలామంది నన్ను అంటే నీకేం చేత కాదు, నువ్వేం చేయలేవు, నీకున్న అందానికి ఇది ఏమి ఉండదు, నీకు యాక్టింగ్ అనేది రాదని చెప్పి చాలామంది అనేవాళ్ళు అన్న. అంటే నాకేందంటే ఒక మనిషి తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతాడు అనేది నిరూపించాలనేది నా కోరిక అన్న.
ఓకే. ఎవరు నిన్ను అన్నది?
అంటే ఇక చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అంటారు కన్నా.
నీకు అన్నీ ఎక్కువనే ఉన్నాయి కదా, తలకాయ పెద్దనే ఉంది, కళ్ళు పెద్దనే ఉన్నాయి, మూతి పెద్దనే ఉంది.
అంటే అన్న నన్ను చాలామంది నీకేం చేత కాదు, నువ్వేం చేయలేవు అని చాలామంది నన్ను అనేవాళ్ళు నా పక్క నుండి. కానీ నేను వాళ్ళకంటే ఏదైనా ఒకటి చూపించాలి, నాకున్న టాలెంట్కి చూపించాలని చెప్పి కసితో ఈ teddy అనే ఒక కాన్సెప్ట్తో ఆలోచించా అన్న.
ఓకే
ఒక మనిషి ఏం తలుచుకున్నా చేయగలుగుతాడు అని చూపించడానికి ఒక బొమ్మని, teddy అనే బొమ్మను వేసుకొని teddy కి ప్రాణం పోసా అన్న.
ఓకే. ఈ నేనేమంటున్నా, ఓకే ప్రాణం పోసినావు, సూపర్. ఆ థాట్ ప్రాసెస్ అనేది ఎట్లా ఎట్లా మైండ్లోకి ఎట్లా వచ్చింది? అంటే వీళ్ళు నీకు చేత కాదు, నువ్వేం చేయలేవు అనే ప్రాసెస్లో సో కాల్డ్ ఇంకా వేరే వేరే రావచ్చు. అంటే వేరే ఏదైనా చేస్తా, యాక్టింగ్ చేస్తా, సో కాల్డ్ షార్ట్ ఫిల్మ్ చేస్తా, పాటలు చేస్తా, ఇట్లా రావచ్చు. అంటే ఈ కాన్సెప్ట్ అనేది ఒక డిఫరెంట్. అంటే నాకు తెలిసి మేబీ మీరు అన్నట్టుగా ఖమ్మంలోనే ఫస్ట్ ఇది పుట్టినట్టుంది కాబట్టి అక్కడ నుంచే స్ప్రెడ్ అయింది. వైజాగ్ కావచ్చు, సో కాల్డ్, నాకు తెలిసి మేబీ కరెక్టా కాదా తెలీదు.
అవునన్న.
ఈ థాట్ అనేది నీ మైండ్లో ఇది దేంట్లో చూసినావు, ఎక్కడి నుంచి తీసుకున్న కాన్సెప్ట్ ఇది?
అంటే మనం ఏదైనా అంటే ఒక వెరైటీ చేయాలనుకున్నా, అందరిలా కాకుండా ఒక కొత్తదనం వెతకాలనుకున్నా. అది మన తెలంగాణలో అంటే వేరే అంటే వేరే వేరే కాడ వేరే స్టేట్లో చూశారన్న.
వేరే స్టేట్ లో ఉన్నాయి,
మన తెలుగు వాళ్ళు కాదు, ఇంగ్లీష్ వాళ్ళు అంటే వేరే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర కొన్ని చూశానన్న వీడియోస్.
ఓకే
అంటే ఒక 2-3 మంత్స్ చూశాను. చూసి చూసి మనం ఎందుకు ట్రై చేయకూడదు ఇట్లా, ఇక్కడ మన తెలంగాణలో ఎక్కడా లేదు teddy అనే బొమ్మ, ఎక్కడా లేదు, మనం ఎందుకు ట్రై చేయకూడదు, చేద్దాం అని చెప్పి స్టార్ట్ చేసినామన్న.
సూపర్.
స్టార్ట్ చేసి అంటే నేను ఒక్కనే కాదు కన్నా, నాతో పాటు నా తమ్ముడు పవన్ అంటే ఫస్ట్ ఇలా చేద్దామని చెప్పాను నేను. చేద్దామంటే అన్న ఏమో అన్న చూద్దాం అని చెప్పి అంటే అలా అనేవాడు అన్న. కానీ తర్వాత నేను బలంగా కూర్చోబెట్టి మంచిగా మాట్లాడి ఇది మనం చేస్తే సాధిస్తాం, మనం అనుకుంటే ఏదైనా చేయగలుగుతారు అని చెప్పి మాట్లాడితే వచ్చేసాడన్న. అట్లా ముందుకు సాగిపోయాము.
ఓకే. తర్వాత ఈ బ్లాక్ కలర్ షర్ట్ ఎట్లా వచ్చింది?
మరోడు అంటే వంశీ అన్న మా తమ్ముడు, అంటే ఫ్రెండ్గా అయితే యాక్టింగ్ ఇష్టం అన్న బాగా, ఏదైనా మూవీలో వెళ్ళాలని కోరిక. అంటే చాలా ట్రై చేస్తా ఉన్నా, ట్రై చేయరా తప్పులేదు, కానీ ఈ వేలో కూడా వెళ్దాం, నాకు సపోర్ట్ ఉండు, మన ముగ్గురం ఒక జంట కలిసి సపోర్ట్గా వెళ్దామను, నువ్వు అనుకున్న లక్ష్యాన్ని కూడా చేరవేద్దామని చెప్పి అనుకున్నామన్న, దానికి పోరాడుతున్నాం.
అంటే నేను ఎట్లా పరిచయం అంటే అన్న,
సూపర్. దీనికంటే ముందు ఫస్ట్ నీ పేరు?
నా పేరు పవన్ అన్న. మాది వచ్చేసి సదాశివపురం, నేలకొండపల్లి. అయితే అక్కడ అసలు ప్రాపర్ వచ్చేసి అక్కడే మంది. అయితే అమ్మ వాళ్ళు ఇట్లా పని అది ఇది అని చెప్పేసి ఖమ్మం వచ్చేసినాం అన్న. ఖమ్మం వచ్చేసి ఒక 22 ఇయర్స్ దాకా ఖమ్మంలోనే ఉన్నా ఇంకా.
ఓకే ఓకే, నాకు ఫస్ట్ ఇంట్రడక్ట్ చేయి.
అయితే అక్కడే సెట్ అయిపోయింది.
నీకు నాయనమ్మ ఉందా, అమ్మమ్మ ఉందా, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంది, ఎంతమంది లవర్లు, ఎంతమందికి బ్రేకప్ చెప్పినావు, ఆస్తులు ఏమైనా ఉన్నాయా, లేదంటే లవర్ల కోసం అమ్ముకున్నావు, ఇవన్నీ చెప్పు ఫస్ట్ నాకు.
అమ్మో. మాది వచ్చేసి సదాశివపురం నేలకొండపల్లి గ్రామం అన్న. అయితే అమ్మ వాళ్ళు నానమ్మ
ఇది కొత్తగా ఏం లేదా, ఇంతకుముందు చెప్పిన పేరే కదా అది.
అన్న
కొత్తగా ఏదైనా ఇవ్వాలి. సదాశివపేట
సదాశివపురం గ్రామం, Nelakondapalli మండలం, Khammam జిల్లా.
గ్రామం. Okay okay ఓకే
అమ్మ నాన్న వచ్చేసి కూలి పనికి వెళ్తారు అన్న.
ఓకే
అమ్మ నాన్న కూలి పనికి వెళ్తారు. నాన్న వచ్చేసి ట్రాక్టర్ డ్రైవరు, అమ్మ వచ్చేసి గ్రానైట్లో వర్క్ చేస్తూ ఉంటుంది.
okay okay. ఎంతమంది ఫ్యామిలీ?
మేము ఒక 3 మెంబర్స్ బాయ్స్ అన్న. అన్నయ్య వాళ్ళకి మ్యారేజ్ అయిపోయినాయి.
బాయ్స్.
నేను ప్రజెంట్ ఇక్కడ ఖమ్మంలో మామూలు ఫోటోగ్రఫీ చేస్తున్నా అన్న.
సూపర్.
నేర్చుకుంటున్నా, ఫోటోగ్రఫీ నేర్చుకుంటున్నా ప్రజెంట్ అయితే.
ఓకే, మీ పేరు?
నా పేరు ఖమ్మంపాటి వంశీకుమార్ అన్న.
ఖమ్మం పార్టీయే.
ఖమ్మంపాటి వంశీకుమార్. మాది వచ్చేసి వైరా మండలం పుణ్యపురం గ్రామం. మా డాడీ వాళ్ళు మేము పుట్టిన తర్వాత పుణ్యపురం నుంచి బతుకు తెరువు కోసం ఖమ్మం వచ్చి అక్కడే సెటిల్ అయ్యారు. స్టార్టింగ్ ఒక్క రూపాయి బిల్ల తీసుకోకుండా అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి చిన్న చిన్నగా ఒక గుడిసెలో వండుకుంటా, మమ్మీ వాళ్ళు టీలు అమ్ముకుంటా, గేదెలు కొని ఒక చిన్న ఊర్లో ఒక మాకు కొంచెం పొలం ఉండేదన్న. అది అమ్మితే ఒక 10,000 20,000 అంత వచ్చినాయి. ఆ 20,000తో మా పెద్దమ్మ సజెషన్స్తో, భూలక్ష్మి పెద్దమ్మ సజెషన్స్తో ఒక ప్లాట్ కొన్నారు. ప్లాట్ కొని అక్కడ ఇల్లు కట్టి ఇప్పుడు అది ఒక ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక 40-50 lakhs వరకు అయింది ఇల్లు. ఒక్క రూపాయి లేదు లేదు అయితే రూపాయి బిల్లు లేకుండా అక్కడ వరకు సంపాదించారన్న.
ఓకే, నువ్వు ఉన్నోనువే.
తర్వాత నా చదువుల కోసం అన్ని అప్పులయ్యి ఇప్పుడు ఆ ఇల్లు కూడా అమ్మేసుకున్నాం అన్న.
చదువుల కోసం.
చదువుల కోసం చదువు బీటెక్ ఇంటర్ వరకు హ్యాపీ అన్న. ఎప్పుడైతే పెద్ద ఇల్లు కట్టామో తర్వాత నుంచి మమ్మీకి బాగలేదు, డాడీకి బాగలేదు, డాడీకి 2 సార్లు సర్జరీస్ అయినాయి. సో చాలా ప్రాబ్లమ్స్ వచ్చి ఉన్న ఇల్లు కూడా ఇప్పుడు అమ్మేసుకున్నాను అన్న. మాకు ఇప్పుడు
ఓకే, ఇల్లు దగ్గరకు వచ్చే ముందు ఎంతమంది ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్?
నేను వచ్చేసి నేను మా తమ్ముడు, మమ్మీ డాడీ నలుగురే ఉంటాం. సో ఫ్యామిలీ నలుగురమే.
ఇంకా
చిన్నప్పటి నుంచి స్కూలింగ్ అంతా మంచి ఇంగ్లీష్.
పక్కింటి ఫ్యామిలీ ఎంతమంది అంటున్నా?
మా తాతయ్య వాళ్ళు ఊర్లో పొలం పని చేసుకొని ఇక వచ్చిన దాంట్లో తిని అట్లా ఉండేవాళ్ళు.
కృష్ణుడేనా తాత, నార్మలేనా?
ఏ తాత చాలా ఎట్లా సత్య హరిశ్చంద్రుడు అంటారు అన్న, దానికి ప్రతిరూపం మా తాతయ్య. నిజంగా మా ఊరికి వెళ్తే అర్థమవుతుంది అన్న, ఎవరికి పేరు చెప్పినా కానీ ఇంతే చెప్తారు. పుణ్యపురం గ్రామం వెళ్ళి పలానా ఖమ్మంపాటి ఎలమందయ్య మా తాతయ్య పేరు.
ఓకే,
నాకు గర్వంగా ఉంది మా తాతయ్య పేరు చెప్పాలంటే, ఎందుకంటే అట్లాంటి
గర్వంగా ఉండాలి మరి, మనవడిగా అది నిలబెట్టాలి కూడా తాత పేరు.
ఒక్కరిని ఒక మాట అనరు, ఒక్కరిని ఏమనరు, చాలా శాంతం. అదే మా ఫ్యామిలీకి, మా డాడీకి అందరికి వచ్చిందన్న. సో అట్లా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ మా డాడీ వాళ్ళు, ఏమో ఇది చెప్పొచ్చు చెప్పలేదా కానీ చెప్పకూడదు తెలియలే కానీ మా డాడీ 24 గంటలు ఉంటే 18, 19, 20 గంటలు కష్టపడేటోళ్ళు అన్న.
సూపర్.
స్కూల్లో చేసి అటెండర్గా చేశారు, టీలు అమ్మారు, అట్లా స్కూల్ వాళ్ళకి పాలు పోసాము. వాటర్ క్యాన్లు ఉంటాయి కదన్న, ఇవన్నీ అయిపోయిన తర్వాత స్కూల్ అయిపోయిన తర్వాత టీచర్లు ఉంటారు కదా, వాళ్ళకి వాటర్ క్యాన్లు సప్లై చేసేటోడు సైకిల్ మీద ఒక 8 క్యాన్లు కట్టుకొని. సో మమ్మల్ని తీసుకెళ్ళే చాలా కష్టపడ్డారన్న. కష్టపడి ఈ స్టేజ్కి వచ్చి ఆ ఇల్లు కట్టుకొని ఇప్పుడు చదువుల వల్ల ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల అమ్ముకోవాలి.
మళ్ళీ కొంచెం డిస్టర్బ్ అయింది. ఓకే ఓకే, khammam teddy ఏంటి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
అన్న. మమ్మీ అంటే ఇద్దరు సిస్టర్స్ అన్న, నాకు ఇద్దరు అక్కలన్న, ఇద్దరు అక్కలకి మ్యారేజ్ అయిపోయింది. నాకు 2022లో మ్యారేజ్ అయిందన్న.
నీకు మ్యారేజ్ అయిందా?
అయిందన్న. పాప కూడా అన్న.
ఇది పెళ్ళాం teddy, పెళ్ళాం టెడ్డికి ఒక బేబీ. ఇవి khammam teddy కాదు, ఇది పెళ్ళాం teddy. పెళ్ళయింది టెడ్డికి, ఒక బేబీ ఉంది. Okay okay, sorry.
అయితే మా మిస్సెస్ చాలా సపోర్ట్ అన్న నాకు. మిస్సెస్ అనగా మా ఫ్యామిలీ అంటే మా మమ్మీ కూడా చాలా సపోర్ట్. నాకు మ్యారేజ్ అయిన 4 monthsకి మా డాడీ చనిపోయారన్న. కొంచెం అంటే హెల్త్ ప్రాబ్లం వల్ల చనిపోయారన్న.
ఓకే
ఇంకా అన్ని ఫ్యామిలీ ఇబ్బందులు వచ్చేసినాయి అన్న మొత్తం టోటల్గా.
ఓకే, అంటే మ్యారేజ్ అంటే లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా?
అన్న అరేంజ్ మ్యారేజ్ అన్న.
ఓకే, ఎందుకు అంత ఎర్లీగా చేసుకోవాల్సి వచ్చింది?
మంచి అమ్మాయి, బంధాలన్నీ కలిసి ఉండాలి. అమ్మ వాళ్ళ అత్తయ్య వాళ్ళు అందరూ ప్రేమతో చిన్నప్పటి నుంచి పేరు పెట్టారన్న.
ఆహా, మెయిన్ వాళ్ళ.
ఆ మామయ్య వాళ్ళ కూతురు మా నాన్న కోరిక, మా చిన్నప్పటి నుంచి పేరు పెట్టేశారన్న.
ఓకే,
ఇంకా ఆ బంధం అంటే మంచి అమ్మాయి చేసుకుంటే మంచిది అని చెప్పి చేసుకున్నా అన్న.
సూపర్ సూపర్. ఎట్లా ఉంది ఇప్పుడు సపోర్టింగ్ ఎట్లా ఉంటుంది?
చాలా అన్న ఫ్యామిలీ విధంగా వాళ్ళకి దండం పెట్టచ్చు అన్న, చాలా సపోర్ట్. ఇన్ని రోజులు ఎటు పనికి పోకపోయినా కూడా దీనికోసం ఫోకస్ చేసుకుని తిరుగుతున్నాం అన్న, ఏదైనా సాధించాలని అన్నిటికీ సపోర్ట్ ఉన్నారన్న.
ఎట్లా మరి ఇంట్లో ఎట్లా గడుస్తుంది?
ఇబ్బందులు ఉన్నాయన్న కానీ అన్నీ తట్టుకుంటున్నాం అన్న, సాధించాలి ఎప్పటికైనా. అంటే చాలా అప్పులు ఉన్నాయన్న మాకు, చాలా అంటే చాలా అప్పులు ఉన్నాయి. అవి తీర్చాలంటే నేను పనికి పోతే సరిపోవన్న, నేను పనికి పోయినా కూడా సరిపో అప్పులు.
వామ్మో,
నేను ఏదో సాధించి ఏదైనా చేస్తే
మినిమం ఎంత?
20 lakhs దాకా ఉన్నాయన్న, 20 lakhs.
వామ్మో, నువ్వు మనిషివే నాయనా, 20 లక్షలు అప్ప.
అవును సార్.
ఇది దేనికైంది అప్పు?
అంటే అంటే చిన్న ప్లాట్ కొన్నావా నాకంటే అన్ని సంవత్సరాలు కిరాయికి ఉన్నాం చిన్నప్పటి నుంచి. ఏదైనా ఒక చిన్న ప్లాట్ కొనుక్కోవాలని ఒక కాలువ పక్కన చిన్న ఒక 50 గజాల ప్లాట్ కొనుక్కున్నామన్న. ఆ కొని ఆ చిన్న రేకులు ఇల్లు కట్టుకున్నామన్న. మా డాడీ చనిపోయారు. ఆ డాడీ కానీ ఇక పెళ్ళైన కాడ పెళ్లి ఖర్చులు అన్నీ అంటే ఒక 10 lakhs అట్లా అయినాయి అన్న. ఇప్పటికి ఇంట్రెస్ట్ అయిపోయింది అన్న, 10కి 10 దాకా అయిపోయి 20 దాకా అయిందన్న.
ఓకే,
ఆ ఇల్లు కూడా ఇప్పుడు ఆ కాలువ పక్కన కట్టా, అంటే కాలువ పక్కన కొన్నామన్న ప్లాట్. అది కాలువలో ఇప్పుడు అంటే 60 feets చేస్తున్నారన్న కాలువ. అది కూడా ఉంటుందో ఉండదో కూడా తెలియదన్న. అన్ని కష్టాలు ఉన్నావు, అది ఏం చేయాలో కూడా.
అంటే నేను ఏమంటున్నా, ఫ్లాట్ ఒక్కటి కొంటేనే 20 లక్షలు అప్పు అయిందా?
ప్లాటు ఇల్లు నాన్న చనిపోయినప్పుడు మ్యారేజ్ కన్నా 4.